పండు పాపం తల్లి నా డాడీయా? పాపం కదా చూడు, కిందకి వెళ్ళిపోయాడు, కిందకి వెళ్ళిపోయాడు డాడీ. కిందకి వెళ్ళిపోయాడు. దిగుమా దిగుమా దిగమ్మా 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 దిగమ్మా. డాడీకి మెడ పట్టేస్తుందేమమ్మా, పడిపోతావేమో పండు, నాకు భయం వేస్తుంది తల్లులో. బాగా కూర్చున్నావా?
చాలా తినమన్నా.
చాలా తల్లి. చిన్నగా దిగు, చిన్నగా దిగు. స్లైడా? I doing slide, I'm doing slide అంట. మళ్ళీ గబుక్కుని పైకి మళ్ళీ మళ్ళీ స్లైడ్ అంట.
చచ్చాను డాడీ, డాడీ చచ్చి.
తిను అంట. తిను డాడీ. డాడీకి తినేటప్పుడు వాటంగా తలక కింద కంచంలో పెట్టేసుకుంటాడు, లేకపోతే తిన్నట్టు ఉండదు డాడీకి. తిను డాడీ, తిను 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 డాడీ అంట. చిన్నగా అమ్మ పడిపోతాయేమో. ఎంత బాగా చెప్తుంది చూడు, తిను డాడీ అంట. Hi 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 daddy. చాలేమ్మా దిగుమ్మా, పడిపోతావేమో తల్లి. 2 మినిట్సా? 4 మినిట్స్ చూపిస్తున్నట్టున్నావు. అయ్యో చిన్నగా తల్లులో దిగేసే నానా. నో కాదులే, దిగు దిగు.